ఈరోజు చాలా అదృష్టం అండి.
అమ్మ
చిరంజీవి కళ్యాణి, మధుర వాణి, కళావేణి, బాగుంది కదండి ఈ వాణి.
అంతేకాదు, అది మీ అద్భుతమైన బాణి. హరికథలో మీరే రాణి.
అయ్యయ్యో,
తల్లి చెప్పాలి మీరు
ఈరోజు అనకూడదు కానీ ఇంత శ్రమ ఎవరు చేయరండి.
కదా.
చిరంజీవి కళ్యాణి ఏమో అనుకున్నాను నేను, ఇంత శ్రమ ఎవరు చేయరండి. అలిసిన సొలసిన ఎలాంటి బాధలున్నా సమస్యలున్నా అవన్నీ మర్చిపోయి కేవలం కళ్ళకు ఒక నీరాజనం పలుకుతుంది మా చిరంజీవి కళ్యాణి.
అవును,
నేను ఎందుకు వచ్చానో తెలుసా? నేను తొందరగా అందరినీ ఎలా చేయలేను, నేను వాళ్ళలో కలవరిచ్చే అలవాటు నాకు లేదండి. వసుధ నేను కొంచెం స్ట్రిక్ట్గా ఉండే మనిషిని కొంతవరకు, అంతా నేను మూసుకొని ఏమీ చేయలేను. అలాంటి రామకుమారి కళ్యాణికి లొంగిందండి. ఇది నిజంగా ఆశ్చర్యం,
అది మీ అది మీ ఆత్మీయత, ఆవిడ యొక్క డెడికేషన్.
నిజంగానండి. నేను ఎవరు పిలిచినా వెళ్ళను, నా ఎత్తు ధనం ఇచ్చినా వెళ్ళను. డబ్బుకు ఆశించే మనిషిని కాదు ఈ రామకుమారి, ప్రేమకు దాసురాలయ్యే మనిషి రామకుమారి. ఆ అమ్మాయి మూడు నాలుగు సార్లు ట్రై చేసిందండి నా ప్రోగ్రాం కోసం, నాకు సన్మానం చేయాలని తపన. నిజంగానండి, నేను ఎన్నో వందల కాదు, వేలు కాదు, లక్షల కథాగానం చేశాను. మళ్ళీ కొన్ని వేల సంస్థలకు వెళ్ళాను, కొన్ని వేల వేల సన్మానాలు పొందాను భగవతార్పణంగా. ఆయన ఇచ్చినవి అవన్నీ నాకు. అయితే పది రోజుల క్రితం, పది రోజులు అవుతుంది కళ్యాణి, నాకు కొంచెం డౌట్ ఏమో అక్కడ అందరూ చాలామంది వస్తారు, నేను బాగా చెప్పగలిగిన దాన్ని డల్ అయిపోతే ఎంత బాధ కలుగుతుందండి. బాగా పూసిన మల్లి చెట్టు ఒక్కసారి వాడిపోతే నీరు పోసి పెంచేవాడికి ఎంత బాధ కలుగుతుందో. అలాగే అమ్మా మీరు రావాలమ్మా అనగానే రాను అనలేకపోయానండి. ఆ పూల మీద ఉన్న ప్రీతి, ప్రేమ. ఒక్క క్షణం కళ్యాణి, ఒక్క క్షణం మా వారితో చెప్పి చేస్తానమ్మా, నా దేవుడు నా భర్త. పసిపిల్లను ఎలా చూస్తారో అలా చూసి నన్ను నడిపిస్తున్నాడు ఆయన. స్టేట్ బ్యాంకులో మేనేజర్గా వర్క్ చేశారు మా వారు. గుణవంతుడు, శీలవంతుడు, బుద్ధిమంతుడు. ఎంతకన్నా ఏం కావాలండి? నేనేదన్నా అంటే మా వారు అంటారు, ఎందుకలా చెప్పకూడదు, తప్పు అంటారు. నా ఆత్మ ఊరుకుంటుందా? బంగారం బంగారం అని చెప్పాలండి, తప్పు లేదు.
చెప్పాలి చెప్పాలి.
చెప్పితేనే దానికి సువాసన కలుగుతుంది.
బంగారానికి సువాసన కలుగుతుందండి, అప్పుడు ఎంత రాణిస్తుంది. అలాంటి నా భర్త గారి సహాయంతో మరి నేను ఇలా కోలుకున్నానండి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, సాయినాథుని ప్రేమ. నేనంటే చాలా ప్రేమ ఆయనకి, సాయిబాబాకి నేనంటే చాలా ప్రేమ అండి. రాముడు ఉన్నాడే, ఆయన నా గుండెల్లోనే ఉన్నాడు, ఎప్పుడు పిలుస్తాడు, పాడమంటాడు. వెంటనే మా వారు శృతి పెట్టి తెస్తారు, ఏమమ్మా ఒక్కసారి పాడు అంటాడు. నా చేత పాడిస్తున్నాడు రామభద్రుడు, శ్రీరాముడు, కళ్యాణ రాముడు, గుణధాముడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈనాడు నేను ఈ సంకీర్తన చేయడానికి కళ్యాణి నన్ను ఇక్కడికి పిలిపించింది. ఇదంతా ఆమె ప్రతిభ. చూడండి, ధనం వేళ ఉంటుంది, పోతుంది.
దాసు గారమ్మా, దాసు గారు, నేను కాదు.
కారణం ఏమిటంటే నువ్వు లేని ఆయన రాడు. ఏమండి, పిలిచే కత్తుండే కదండి స్వామి అందం బయటకు వచ్చేది, గొప్పతనం. అసలు వాడు లేకపోతే ఆయన ఎక్కడ ఉంటాడు ఎవరికి తెలుసు. చిరంజీవి కళ్యాణి చాలా దీక్షగా పట్టుదలగా, అయ్యా ఈసారి వచ్చినప్పుడు బహుశా కళ్యాణి పిలిస్తే
అయ్యో వస్తారు, రావాలి రావాలి.
తప్పకుండా మీకు నా కథ వినిపిస్తా.
కీర్తన అంటే ఒక పద్యం అంటే పాడండి ఆయన కోసం.
విన్నకోట వారి నుంచి వినడానికి మేము సదా విద్యుత్ ప్రవాహం అంత సిద్ధంగా ఉంటాం.
చెప్పండి అమ్మా, మామూలుగా చెప్పండి అమ్మా, ఆయన వింటారు మీకోసం
ఏ వద్దులేమ్మా
ఒక్క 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 నేను అందుకే ఒక పా ఒక పాట, ఒక కీర్తనో, ఒక పద్యమో
పాడండి అమ్మా. ఇందాక ఒక నిమిషం, ఇందాక ఎక్కడ ఎక్కడ ఆపారు ఇందాక మీరు? అక్కడి నుంచి కొంచెం చెప్పండి, పది నిమిషాలు.
ఏదైనా పర్వాలేదు.
అమ్మ ఎంతమంది ఎంతమంది ఉన్నారు తెలుసా?
స్వామి, ఎక్కడ?
అమ్మ ఎంతమంది ఉన్నారు చూసారు అక్కడ వెనక? అందరూ చూస్తున్నారు. ఒకసారి చెప్పేయండి మీరు, మీరు చెప్పండి అమ్మా. అమ్మ చెప్పండి అమ్మా, చెప్పండి.
మీ వెనుక ఎందరో ఉన్నాం, మీ ముందు రామభద్రుడు కదా కదా మరి భద్రం.
అయ్యయ్యో, ఆయన లేనిదే నేను లేను.
చెప్పండి
నేను బయలుదేరితే ఆయన బయలుదేరాలి, లేకపోతే లాభం లేదు. ఆంజనేయుడి కేతనం ఉంది నా ఇంట్లో,
అందు అసలు మీ కంఠం చూసారా, మీకే తెలియకుండా అంత అద్భుతంగా అలా ధ్వనిస్తుంది. ఎందుకంటే తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు అంతే.
ఆయన ఉండగా మనకి.
మరి మనకేమిటి భయం? అందుకని విన్నకోట వారు వినిపిస్తారు, మేము వింటాం, ఆ తర్వాత ఇంటికి వెళ్ళి తింటాం.
స్వామి, పాడండి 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 పాడండి, ఏదో ఒక ఏదో పాడండి,
స్వామి స్వామి ఏం ఏం పాడండి
ఏదో పాడండి.
అది త్యాగరాజ కృతి. ఆహా, అద్భుతం అద్భుతం.
అది మీ ఇష్టం, మరివేళలా పాడండి, లేకపోతే ఫిబ్రవరి రామలక్ష్మి పాడండి.
అమ్మా
ఈవేళ?
అలకలు అలకలు
అమ్మ పాడతా.
లేదు లేదు, ఏదో ఒకటి ఏదైనా పాడండి.
మీ ఇష్టం, మీ ఇష్టం.
నారాయణదాస స్వామి ఎంత అనుగ్రహపాత్రుడు.
అలకల మీ ఇష్టం.
స్వామి వారి దయ వల్ల అందరిని చూసే అదృష్టం కలిగిందండి నాకు.
కూర్చోండి గురువు గారు.
స్వామీజీ ఏదో ఒక సంకీర్తన పాడమన్నారు, వారి ఆశీస్సులు కూడా నాకు కావాలి.
వారి మాటలు తీరు, వారి ధ్వని తీరు నేను టీవీలో చూస్తున్నాను. నేను ఎప్పుడు చూస్తానో అనుకున్నాను, సమయం భగవంతుడు ఇచ్చాడు, ఆయన చూడగలిగాను. ఒక్క కీర్తన పాడి నేను సెలవు తీసుకుంటాను స్వామి. అనంతుడు అనుగ్రహిస్తే మళ్ళీ నా కథ మీకు వినిపిస్తాను.
ఆయన అనుగ్రహం ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా.
తొందరగా
పీఠం రామాలయానికి హరికథా పాఠశాలకి పదివేల నూట పదహారు రూపాయలు విరాళంగా అందించినందుకు వారికి సహృదయానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శ్రీరామ అనుగ్రహంతో ముందుగానే ముందు ఒక పదివేల రూపాయలు, వీరు ఒక పదివేల రూపాయలు, ఆల్రెడీ ఇరవై వేల నూట పదహారు స్వామివారు తెచ్చుకున్నారు. చాలా సంతోషం. మా గుడి కోసం బడి కోసం డబ్బులే ఇవ్వక్కర్లేదండి, నా హరికథ పెట్టండి, మీ ఏరియాలో హరికథ చెప్తాను. హరికథ చెప్పిన తర్వాత మీరు విన్న తర్వాత నేను చెప్పిన తర్వాత ఏమనిపిస్తే సిమెంటు, ఇసుక, ఐరన్ ఏది పంపించినా రాముడి కోసం సంతోషం. ఒక ఇటుక అందులో వేయాల్సిందిగా కోరుతున్నాను. మీ ఏరియాలో ఇప్పుడు వినాయక నవరాత్రులు వస్తున్నాయి, మీరు పిలవండి, నన్ను హరికథ పెట్టించండి. నేను చాలా ఎక్కువ తీసుకుంటాను. సినిమా ఆర్టిస్ట్గా అయితే నేను సరిపోను తీసుకోవడానికి, కానీ సినిమా ఆర్టిస్ట్ వచ్చి హరికథ చెప్తే కొంచెం ఎక్కువ తీసుకుంటే గుడి ఎక్కువగా తొందరగా కట్టొచ్చని నా ఉద్దేశం సుమి. ఇది ఒక్కటే నా ఉద్దేశం. కాబట్టి మీరంతా కలిసి ఒక డొనేషన్ చేసుకొని నా గుడి కోసం, నేను హరికథ కోసం ఏర్పాటు చేసి ప్రతి రామాలయంలో నన్ను పిలిపిస్తే నేను హరికథ, నాకు నాన్నగారికి ఇచ్చిన మాట అది. నాన్నగారికి ఏం మాట ఇచ్చానంటే, రామనామ సంకీర్తన చేసి మమ్మల్ని పెంచి ఈరోజు ఇంత పెద్దవాళ్ళని చేశారు కాబట్టి రామనామ సంకీర్తన చేసి ఆయన నేను వెళ్ళి కడదాం అనుకున్నాం గుడి బడి. ఆయన వెళ్ళిపోయి మూడు సంవత్సరాలు అయింది. నేను మానసికంగా కృంగిపోయి నేను అలాగే డిలే అయిపోతుంది. ఈ డిసెంబర్కి అది మొదలు పెట్టాలనుకుంటున్నాను. ప్రతి ఊరు వెళ్ళి గానం చేస్తాను, ఎవరు పిలిచినా హరికథ చెప్తాను. మా గురువు గారు నాకు వెయ్యి నూట పదహారులు అర్పించినందుకు ధన్యవాదాలు. పదివేల నూట పదహారులు చూసారా, మైండ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. పదివేల నూట పదహారులు అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి సహృదయానికి సదా కృతజ్ఞురాలే ఉన్నాను.
పాడండి.
మా గురువు గారి హస్తం చాలా మంచిది, దిగ్విజయంగా పూర్తయిపోతుంది రామాలయం అని చెప్తున్నారు. సంతోషం. హరికథ పాఠశాల చాలా సంతోషం. ఒక రూపాయి ఇమ్మంటారండి వారి చేత. పదివేల నూట పదహారులు ఇచ్చారు కాబట్టి ఆ పది కోట్ల రూపాయలు పెట్టుకొని రాముడు కట్టించుకుంటాడేమో ఎవరికి తెలుసు, ఆయన చేయించుకుంటాడు. సంతోషం. అయ్యా వచ్చారండి అందరూ.
స్వామివారికి సత్కారం ఆవిడ పాడేస్తే సత్కారం చేసుకుంటే అయిపోతుంది.
అమ్మ పాడుతూ
మా హాల్ శంకర్ గారు చాలా సహకారం అందిస్తున్నారండి. ఈ వైస్ప్రో వారికి రేపు కార్యక్రమం ఉంది, అందుకే మనం పొద్దున పెట్టుకున్నామండి కార్యక్రమం. అమ్మ పాడిన వెంటనే స్వామివారిని సత్కరించుకోవడంతో కార్యక్రమం ముగుస్తుందండి.
మరుగేలరా
ఆహా ఆహా ఆహా.
ఓ రామ మరుగేలర ఓ రాఘవ, మరుగేలర ఓ రాఘవ, మరుగేలర ఓ రాఘవ, మరుగేలర ఓ రాఘవ రామ. మరుగేల చర చర రూప పరా రామ రామ రామ. మరుగేల చర చర రూప పరా, మరుగేల చర చర రూప పర, త్వర సూర్య సుధ కరలోచన, పర సూర్య సుధ కరలోచన, మరుగేలర ఓ రాఘవ. అన్ని నీవనుచు అంతరంగమున, అన్ని నీవనుచు అంతరంగమున రామా రామా. అన్ని నీవనుచు అంతరంగమున, అన్ని నీవనుచు అంతరంగమున, తిన్నగా వెదకి, తిన్నగా వెదకి వెదకి వెదకి, తిన్నగా వెదకి తెలుసుకుంటినయ్యా, తిన్నగా తిన్నగా వెదకి, తిన్నగా వెదకి తెలుసుకుంటినయ్యా, నిన్నే గాని మదిని నెరజాల నొరులా. నిన్నే కాని మదిని నిన్నిక నివ్వనిని నిన్న జాలగరున్నా నన్ను బ్రోవుమయ్యా మయ్యా, నన్ను బ్రోవయ్యా, నన్ను బ్రోవుమయ్యా, నన్ను బ్రోవుమయ్యా త్యాగరాజనూత, నన్ను బ్రోవుమయ్యా త్యాగరాజనూత, మరుగేలరా ఓ రాఘవ్వా, మరుగేలరా ఓ రాఘవా, మరుగేలరా ఓ రాఘవా, మరుగేలరా ఓ రాఘవా. రామా రామా
ఆహా ఆహా ఆహా, అద్భుతం అద్భుతం అద్భుతం.
క్షమించండి, మధ్యలో నాకు భావావేశం వచ్చింది, కానీ నాన్నగారు గుర్తొచ్చేసారు. ఈ కార్యక్రమం అంటే రామా అని పాడితే తట్టుకునేవాళ్ళం కాదు మేము. మా నాన్నగారి సంకల్పం, ఆయన వెళ్ళిపోయిన తర్వాత అలాగా రామాలయం గురించి ఎప్పుడు క్షణ క్షణం ఆలోచిస్తూనే ఉన్నాను నేను. ఎందుకు మరిగేలరా రామా అంటే ఇంకా లేట్ చేస్తున్నావు ఎందుకయ్యా అని చాలా బాధగా అనిపిస్తుంది. ఆయన గుడి ఎప్పుడు కట్టించుకుంటాడు, ఆ రోజు నా జన్మ సార్థకత అయిందని ఫీల్ అవుతాను. నాన్నగారికి ఇచ్చిన మాట ఇంకా డిలే అవుతుంది అని ఈసారి పట్టుదలగా మా గురువుగారు చేయి ఫలితం వల్లనో ఏమో ఆయనే చేయించుకుంటాడు. మా నాన్నగారు చెప్పినట్టుగా రామనామస్మరణ చేసే చెప్తాను. అదే కోటగారు కూడా అన్నారు, మనం ఎప్పుడు మొదలు పెడతావు, నేను వచ్చి ప్రవచనమైనా చెప్తాను, నిలబడి చెప్పలేకపోతే నీ గుడి కోసం నేను పని చేస్తా అన్నారు ఆయన. సెవెన్ డేస్ నేను చెప్తానమ్మా, రామాయణం అంతా చెప్తా కూర్చోనని అన్నాను. కోటగారు పాపం ఆయన నడవలేని పరిస్థితి, లాస్ట్ ఇయర్ మాట ఇచ్చారు. ఈ సంవత్సరం మొన్న స్టార్ట్ చేద్దాం అనుకున్న ఇరవై రెండు ఆగస్టు, సమయం లేదు, నాకు జ్వరం వచ్చింది, అలాగే డిలే అవుతుంది. మరికి రామా అని అమ్మ అంటుంటే నాకు వెంటనే అలాగా మొన్న రాముడు వచ్చాడు ఆ గుడి కట్టడానికి. ఎవరూ తెలియని వ్యక్తి ఒక ఈ రామ రామ చిత్రపటాన్ని తీసుకొచ్చింది, మీ మీరేనా మీకే అందించాలమ్మా అని ఆయన నాకు ఇచ్చాడు. నేను రాముని ఆయన అడిగాను శ్రీధర్ రెడ్డి గారిని, రామ్ పట్టాభిషేకం ఇక్కడ పెడదామా స్వామి ప్రక్కన అని. కానీ రామ్ పట్టాభిషేకం పెట్టలేకపోయినా ఆ రామయ్య వచ్చి చేరాడు ఇక్కడ.
చాలా సంతోషం. ఆ గుడి కూడా మీ అందరి, మా నాన్నగారు గుర్తొచ్చేసారు ఒక్కసారిగా నాకు. ఆయన రామ రామ అంటూనే మాకు అన్నం పెట్టారు. ఈరోజు ఆయన గుర్తొచ్చారు. అమ్మ పాట వినగా నాన్న గుర్తొచ్చారు. నాన్నగారు ఎన్నో వందల కథలకు వాయించారు అమ్మకి, హరికథకి మృదంగం. ఎన్నో ఆవిడకి ఇష్టమైన వాయిద్య కళాకారు నాన్నగారు. ఆయన మృదంగం ఉంటే ప్రతి హరిదాస్ గారు ఆనందపడేవారు. అటువంటి రామదాస్ గారు ఈరోజు లేకపోయినా ఇంత శోభాయమానంగా మీరు అందరూ వచ్చి కథాగానాలు చేయిస్తున్నందుకు, వారిని గుర్తు చేస్తున్నందుకు, ప్రతి ఒక్కరు వారి సమకాలీనులు అందరూ వచ్చేసినందుకు సంతోషంగా ఉంది. అమ్మ అద్భుతంగా పాడారు. నేను నాన్న గుర్తొచ్చేసారు నాకు అమ్మ పాడంగానే. చాలా అద్భుతంగా ఈరోజు కార్యక్రమం జరిగింది. స్వామీజీ మాట్లాడే ముందు మా విశాల గుమ్మలూరు విజయనగరంలో నా స్నేహితురాలు, విజయనగరం రామ బాధ్యతతో ఇంకొక ఐదు వేల రూపాయలు కూడా ఇచ్చారు మా గురువు గారు. పదిహేను వేల రూపాయలు రామాలయానికి. సంతోషం. ఇక హరికథ పాఠశాల
చూసారా గురువు మీకు అలా పెరుగుతుంది ధనరాశి.
చాలా సంతోషం స్వామి.
రామచంద్రమూర్తి చూస్తున్నాడు మీ కేసి.
అయ్యా చాలా సంతోషం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మా విశాల గుమ్మలూరు చాలా నాలాగే సేమ్ నన్ను నేను చూసుకున్నట్టుగా ఉంటుందండి. చాలా గట్టిగా ఫైట్ చేస్తుంది చాలా విషయాల్లో, మొహం మీద కొట్టినట్టే చెప్తుంది. మా ఇద్దరికి చాలా సార్లు కొన్ని గట్టిగా మొహం మీద అనేసుకుంటుంటాం, ఏంటి ఇలా చేసావు ఇలా చేసావు అని. కానీ వెంటనే మా ఇద్దరు కలిసిపోతాం, ఎందుకంటే ఒకటేలా ఉంటుంది మా ఇద్దరు. ఆ అమ్మాయిని సత్కరించుకోకుండా మొదటి రోజు వచ్చింది, పాపం వెంటనే వెళ్ళిపోయింది. చివరి రోజు అందరినీ సత్కరించి తను సత్కరించకపోతే మనసంతా మనస్కరించి బాగుంటది కాబట్టి స్వామివారు ఉన్నారు పరిగెత్తిరా అంటే పాపం గుడిలోంచి పరిగెత్తి వచ్చిందండి పిల్ల. స్వామివారి చేతుల మీదుగా సత్కారం అవ్వాలి కాబట్టి మొదటి రోజు కాలేదు నీకు. కాబట్టి ఒక ఒక మంచి షాల్ ఇవ్వండి, మంచి షాల్ ఇవ్వండి,
అమ్మ ఏ ఊళ్ళో రథం చేయించారు మీరు?
షాలు మెమంటో, ఒక చీర, జగన్నాథ స్వామి రథం, ఆ విజయనగరం
జగన్నాథ నేను వెళ్ళాను. అవునవును విన్నా.
షాల్, ఒక చీర, ఒక మెమెంటో చీర, షాల్.
అమ్మా అమ్మా
స్వామి స్వామి రండి రండి స్వామి.
ఏమైనా సంబంధం ఉందా? అంటే మిగిలిన యాభై రెండు వాళ్ళు తినేయడానికి, అందుకే గవర్నమెంట్.
అవును స్వామి.
ఆహా ఆహా చూసారా, రథం కోసం పదం కలిపి కదం తొక్కిన వీరనారి.
వీరనారి
ఏం విశాఖ, ఏం పేరు?
విశాల గుమ్మలూరు
అబ్బా విశాల.
అటువైపు వచ్చింది స్వామి.
ఎవరికి
మీరు తర్వాత అమ్మ గురించి మీరు మాట్లాడుతున్నారు స్వామి, నేను డిస్టర్బ్ చేశాను. ఒక్క నిమిషం అమ్మ గురించి మీరు కీర్తిస్తారు, ఒక నిమిషం తర్వాత మీ సత్కారం.
అది మీరు
పళ్ళు బండి, పళ్ళు బండి, బొట్టేది, బొట్టు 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 అక్కడ ఉంది. అయ్యా బొట్టు ఇవ్వండి అయ్యా.
అక్కడే ఉంది, అక్కడే అది ప్యాకెట్ తీ, దాని కింద ఉంది.
శ్రీకృష్ణ జగన్నాథ అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీరు ఇలాగే ఇంకా ఎన్నో మంచి దైవ సేవా కార్యక్రమాలు చేయాలి. కానీ నిలబడ్డాం అది అద్భుతం.
అందుకనే అమ్మాయిని నేను ఎలా అయినా సరే చప్పట్లు గట్టిగా రథం చేయించడానికి ఎంత కష్టపడిందో నాకు తెలుసు. ఆ అమ్మాయి పట్టుదలతో నా రథం విజయనగరంలో మా జగన్నాథ స్వామి రథం అంటే దాసంపేట అంటే చాలా గుర్తు మాకు, చిన్నప్పుడు ఆడుకునేవాడు. ఆ రథం శిథిలం అయిపోతే ఈ అమ్మాయి పూనుకుందండి మా విజయనగరంలో రథం. మా ఊరు విజయనగరం అని, నా ఊరు విజయనగరం అని దానికి అడ్మిట్ కూడా తెలియదు.
అబ్బా అబ్బా.
చాలా మంచి అన్ని పనులు చేస్తుంటుంది. ఇక అమ్మకి
గుమ్మ గుమ్మలూరు వారి అమ్మాయి గమ్మున ఉండకుండా శిథిలమైన దాన్ని పదిలంగా తయారు చేయించడం ఏదో బిగ్ హ్యాండ్ గట్టిగా. ఎందుకంటే ఈ రోజుల్లో మన కళ్ళ ముందే గుడి నాశనం అవుతున్నా, రథాలు కాలిపోతున్నా ఆ అని వెళ్ళిపోతుంటే అరవై లక్షలు చెప్పారట గవర్నమెంట్ వారు, అందులో యాభై రెండు తినేయడానికి. కానీ వాళ్ళే చేయించుకుంటామని ఎనిమిది లక్షలకి చేయించారు.
చేయించేశారు
మగువా మగువా తెలిసిందా ఆవిడ తెగువా అది
అంటే స్వామీజీని సత్కరించుకుందాం. అమ్మగారి గురించి మీరు ఏదో మాట్లాడతారు, ఇలా మాట్లాడితే కూర్చోరు తల్లి.
అమ్మ.
నాకు ఎప్పుడు ఈ కళాపీఠంలో ఏ ఉత్సవాలైనా మా విశాల కంపల్సరీ వస్తుందండి. తన ఖచ్చితంగా నా ప్రక్కనే ఉంటుంది. తను కూడా బిజీ అవ్వడం వల్ల కొంచెం.
అంటే కంఠాలు చాలా మందికి ఉండొచ్చు, కానీ హరికథకుల కంఠాలు వేరు.